నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీరాణి.
గురుగారు, ద్వాదశ రాశుల్లోని రెండవ రాశి వృషభ రాశి వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారు పాటించాల్సిన నియమాల గురించి తెలియజేయండి.
వృషభ రాశి అంటే శుక్రుడు అధిపతి. శుక్రుడు ఎప్పుడైతే ఎంతసేపు ఎంజాయ్మెంట్స్, స్థిరత్వము, తర్వాత తెలివితేటలు ఇవన్నీ కూడా ఆధిపత్యం ఉంటుందన్నమాట. సో ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా ఇప్పుడు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఈ నెలలో చాలా బ్రహ్మాండంగా ఉంటారన్నమాట. మంచి బిజినెస్ చేస్తారు వీళ్ళు. తర్వాత నెక్స్ట్ ఆదాయాలు బాగా పెరుగుతాయి,
ఓకే
ఉద్యోగాలలో ప్రమోషన్స్ వస్తాయి.
ఓకే
ఇందులో ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా సకాలంలో సరైనటువంటి సమయంలో వచ్చేయడం జరుగుతుంది. ఆ తర్వాత యాజమాన్యాలు గుర్తిస్తాయి, ప్రైవేట్ యాజమాన్యాలు గుర్తించి వాళ్ళ ఎంప్లాయీస్ పనితీరును బట్టి ఈ రాశి వారికి ప్రమోషన్స్ అనేటటువంటిది జరుగుతాయి. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఎప్పుడూ కూడా ఒక స్త్రీ వలన గండం ఉంటుందన్నమాట. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఎక్కువ వాళ్ళ భార్య కానీ, భార్య తనడం కానీ, లేకపోతే అత్తగారుతో ప్రాబ్లంలు ఎలాగో అలాగా మొత్తం మీద, లేదా ఏదో రకంగా అపవాదపడ్డమో ఇలాంటివి ఉంటాయి.
ఓకే
కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఆడవాళ్ళకి చాలా గౌరవప్రదంగా చూసుకోవాలి, చాలా దూరంగా ఉండాలి. సో వీళ్ళు అసలే కోపిష్టోళ్ళు అనమాట ఈ వృషభ రాశి వాళ్ళు. కోపాలు ఆడవాళ్ళ దగ్గర కుదరవు కాబట్టి అందువలన వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే రైతులు పాతల అప్పులు తీర్చేస్తారు. రైతులు ఏం చేస్తారంటే వ్యక్తిగత అప్పులు పర్సన్స్, మామూలు ప్రైవేట్ పర్సన్స్ దగ్గర తీసుకుంటారు, బ్యాంకుల దగ్గర తీసుకుంటారు. బ్యాంకుల దగ్గర తీసుకున్నటువంటి అప్పులు తొందరగా తీర్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ ప్రభుత్వ పథకాల కోసం ఈ వృషభ రాశి వారు చాలామంది అప్లై చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా రైతు పథకం, ఈ పథకం, భూమి పథకం ఇలాగ అన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇల్లు, ఈ ఆదాయం బాగా పెరుగుతుంది వీళ్ళకి, వృషభ రాశి వారికి. సో ఎక్కువ స్పిరిచువల్గా బెంట్ ఆఫ్ మైండ్ అనేటటువంటిది ఉంటుంది వీళ్ళకి.
okay
స్పిరిచువల్గా ఎంతో ఎదుగుదల కనబడుతుంది.
okay
కాబట్టి ఈ రకంగా ఈ యొక్క వృషభ రాశి వారు నూతనంగా పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు, పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందామని ఇదివరకు కంగారుగా ఉండేది. ఇప్పుడు ఈ లివింగ్ ఇన్ రిలేషన్స్ ఇవన్నీ వచ్చేసేసి ఆ పెళ్లి గురించి ఎవడు అడగట్లేదు అనమాట. కాబట్టి వివాహాలు ఈ సంవత్సరంలో వీళ్ళకి అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ రాశి వారికి విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు వద్దంటే సరస్వతీదేవి ఆవహించేస్తుంది అనమాట. తెగ మ్యాథ్స్ దేవత తెగ పోతుంది, తెగ చేసి పడేస్తూ ఉంటారు చదువు.
okay
తర్వాత ఈ యొక్క రాశి వారికి వ్యాధులు కూడా ఉంటాయి కదా మరి, నొప్పులు.
అవును గురుగారు, అవును.
వీళ్ళకి ఏంటంటే shoulders pains, bones deficiency, calcium deficiency వచ్చి బోన్స్ నొప్పులు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
okay.
అందం మీద, సౌందర్యం మీద వీళ్ళు కొంచెం శ్రద్ధ పెడతారు. అండ్ జిమ్స్కి వీటికి వాటికి వెళ్తారు. ఇంట్లో పనులు మానేసి వీళ్ళు జిమ్లకి వెళ్ళి ఎక్సర్సైజులు చేసి వస్తూ ఉంటారు అన్నమాట. మగవాళ్ళు కూడా ఈ రకంగా ఈ యొక్క వృషభ రాశి వారి లైఫ్ స్టైల్ ఈ నెలలో ఇలా ఉంటుందమ్మా.
ఓకే. ఓకే. విదేశీయానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది గురుగారు మరి?
వృషభ రాశి వారికి విదేశీయానం విమానం ఎక్కే యోగం పక్కాగా ఉందన్నమాట ఈ జూలై నెలలో.
ఓకే గురుగారు.
విదేశాలే కాదు, స్వదేశాల్లో కూడా విమాన ప్రయాణాలు అనేటటువంటివి చేస్తారు, దూర ప్రయాణాలు చేస్తారు. అసలు చిన్న సైజు బాబాలుగా తయారైపోతారనమాట వీళ్ళు ఇప్పుడు వృషభ రాశి వాళ్ళంతా కూడా.
ఓకే గురుగారు.
ఇప్పుడు కాషాయ బట్టలు వేసుకున్న ప్రతి ఒక్కడు బాబా అవడు కదా, వాళ్ళంతా దొంగ సాధువులు అనమాట అంతా కూడా చాలామంది ఇంచుమించు.
అవును గురుగారు.
సో ఎందుకు వెళ్తారనుకుంటున్నావు ఉత్తరప్రదేశ్, బీహారు అటు సైడు కాషాయ బట్టలు ఎందుకు వేస్తారనుకుంటున్నావు? దేవుడి మీద భక్తి కాదు, టికెట్ అక్కర్లేకుండా ట్రైన్లో ప్రయాణం చేయొచ్చు.
ఓహో.
తర్వాత చాలామంది సన్యాసులు కింద డ్రెస్ ఎందుకు వేస్తారంటే ఆ డ్రెస్ని చూసి మనం రెస్పెక్ట్గా నమస్కారం స్వామీజీ అని అంటామని చెప్పేసి అప్పులు ఎగ్గొట్టడానికి ఇదొక ఈజీ ట్రిక్, ఇదొక ట్రిక్ ఏమనరని.
అవును అవును. ఓ
అయ్యప్ప మాలలు, భవానీ మాలలు వేసే వాళ్ళల్లో కూడా కొంతమంది ఈ కేటగిరీ ఉంటారు, అప్పులు బాధపోతుందన్న ఉద్దేశంతో.
గురుగారు, మరి వీరు పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే పరిహారాలు?
పరిహారాలు వృషభ రాశి వారికి ఇప్పుడు అర్ధాష్టమ కేతు ఉంది, అందువల్ల ఫుల్ డిప్రెషన్లో ఉంటారు వీళ్ళు.
ఓకే.
యాక్సిడెంట్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అందువలన ఈ డిప్రెషన్ నుంచి ఏ ప్రాబ్లం లేకపోయినా సరే డిప్రెషన్, అది గొప్ప విచిత్రం అనమాట. కాబట్టి పరిహారం ఏమిటంటే కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపా ఉలవల్ని, ఆ తర్వాత చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోవాలి.
ఓకే.
అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లలో జరుపుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, వృషభ రాశికి సంబంధించి రాశి ఫలాలు, వారు పాటించాల్సిన నియమాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.